టాస్క్ ఫోర్స్ పోలీసులు 5 క్వింటాల నకిలీ విత్తనాలు స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారని రామగుండం సిపి తెలిపారు. ఎవరైనా నకిలీ విత్తనాలను విక్రయించినా, సరఫరా చేసిన వారిపై పీడీ యాక్ట్ అమలు చేయడం జరుగుతుందని, ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నట్లుగా సమాచారం అందింటే తక్షణమే సమాచారం అందించాలని కోరారు.
సోషల్ మీడియాలో మార్నింగ్ కూడా కలెక్టర్ గారు చెప్పారు, సోషల్ మీడియాలో సింపుల్గా డిమాండ్ అండ్ సప్లై ఉంది, చాలా పూర్తిగా లేదు అని చెప్పి ఫేక్ న్యూస్ ఇస్తున్నారట. కలెక్టర్ గారు నాకు ఒక ఈ విషయం చెప్పారు, ఇట్లా అన్నెసరీగా ఫేక్ న్యూస్ ఇస్తున్నారు. కలెక్టర్ గారు మార్నింగ్ క్లియర్ కట్గా మీడియా ఆధ్వర్యంలో చెప్పారు, there is no scarcity of, అంటే కొరత లేదు, మేము అన్నిటికీ ఒక టెంపరీ కొరత, ఈరోజు రాత్రికి రావాల్సింది రేపు ఉదయం వస్తుంది, లేకపోతే 1 or 2 డేస్లో ఉదయం వస్తుంది అని మార్నింగే చెప్పారు. సో ఎవరైతే కావాలని మీరు వ్యూస్ కోసమో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు ఇది కొరత ఉంది, జర రైతులు ఇదైపోతున్నారా అనేసి ఫేక్ న్యూస్ చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేస్తే మాత్రం లీగల్ యాక్షన్స్ ఉంటాయి. అండ్ ఎవరెవరు పార్టిసిపేట్ చేసిన దీంట్లో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.